Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఇవాళ మీకు gongura nilava Pachadi ఎలా చేయాలో చూపిస్తా. అంటే రోడ్డు పచ్చడి కాకుండా నిలవ పచ్చడి. మామయ్య శ్రావణి దగ్గరికి వెళ్తున్నారు. సో పచ్చళ్ళు అంటే అన్నయ్యకి ఇష్టం అనమాట. సో నాకు కూడా చాలా ఇష్టము. కొంచెం ఎక్కువ అంటే కొంచెం ఎక్కువ చేసి నాకు కొంచెం ఉంచుకొని మిగతాది శ్రావణి వాళ్ళకి పంపిద్దాం అనుకుంటున్నాను. సో అలాగే ఇంకా సాటర్డే అంటే తెలుసు కదా, ఖచ్చితంగా పప్పు సాంబార్ ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే సాంబార్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ ఏం లేవండి, అందుకే ప్లెయిన్ ఉల్లిపాయతో మాత్రమే చేస్తున్నాను అనమాట సాంబార్ అయితే, కాయగూరలు ఏమీ లేకుండా. ఆ తర్వాత ఒకటి చెప్పాలి, ఇవాళ నేను నర్సరీకి వెళ్తున్నాను మొక్కలు తెచ్చుకుందాం అని చెప్పి. సో అసలు ఎంత బాగున్నాయంటే మొక్కలు. సో చూస్తూ ఉండండి వ్లాగు, నేను ఏం కొన్నాను, ఏమేమి మొక్కలు కొన్నాను, ఇంకా నర్సరీ ఎలా ఉందో చూపిస్తాను. నిజంగా నర్సరీకి వెళ్ళిన వెంటనే ఎలా అయిపోయానంటే నేను ఒక చంద్రముఖిలా అయిపోయాను అనమాట, ఆ పువ్వులు ఆ మొక్కలు చూసి. అది కాకుండా నేను ఎవరితో వెళ్ళాను అంటే మన subscriber అనమాట. ఏలూరు వచ్చిన తర్వాత ఫస్ట్ నన్ను కలిసిన మన సబ్స్క్రైబరు. తనకి యాక్చువల్గా నేను ఫోన్ నెంబర్ ఇవ్వలేదు, అడ్రస్ చెప్పలేదు, తను నాకు ఇన్స్టాలో మెసేజ్ కూడా చేయలేదు. మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటుంది తను, వసంత అని. తనకి అర్థమైందనమాట. సో నేను బయట అది చూపిస్తాను కదా, సో తనకు అర్థమయ్యి తనే వెతుక్కుంటూ వచ్చిందనమాట. సో అలా నాకు మంచి ఫ్రెండ్ అయ్యింది. అలాగా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్దామని. సో ఫైనల్గా ఇవాళైతే తనకి తెలిసిన నర్సరీ ఒకటి ఉంటే అక్కడికైతే తీసుకెళ్ళిందనమాట. సో చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడైతే చెప్పాను కదా, సాంబార్ అయితే చేస్తూ ఉన్నాను. ఎందుకంటే కొంచెం ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు అన్నంలోకి ఉంటుంది, అది కాకుండా ఈ సాంబార్లో వెజిటేబుల్స్ ఏం లేకుండా చేస్తున్నాం కాబట్టి పక్క రోజు ఇడ్లీకి దోశతో తినడానికి కూడా బాగుంటుంది అనమాట. అందుకే కొంచెం ఎక్కువ చేసేస్తున్నాను. ఇంకా పక్క రోజు సండే కదా, సో సండే ఏంటి అంటే పిల్లలు ఎలాగో నాన్ వెజ్ అది గ్రేవీ తినరు కాబట్టి రసం పెట్టాలి. సో ఆ రసానికి బదులుగా సాంబార్ ఉంటే అన్నంలో కూడా ఉంటుందిలే, పిల్లలకి ఆమ్లెట్స్ వేసి ఇచ్చేయచ్చు అన్నట్లుగా కొంచెం ఎక్కువ పెడతాను అనమాట. సో సాంబార్ అయితే అది సింపుల్గా ఏం వెజిటేబుల్స్ లేకుండా చేశాను. ఆ తర్వాత ఇంకా నిలవ పచ్చడి అని చెప్పాను కదా, సో ఇది ఆవకాయ లాగనమాట. అందుకని ఇప్పుడు దాంట్లోకి నేనైతే ఒక ఒక ముప్పావు స్పూను మెంతులు, టూ స్పూన్స్ ఆవాలు, పావు స్పూను జీలకర్ర. చాలామంది జీలకర్ర వేయరు, కానీ నాకు జీలకర్ర వేస్తేనే ఇష్టం అనమాట. సో అందుకే ఒక పావు స్పూన్ జీలకర్ర, ముప్పావు స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు. కొంచెం మంచిగా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. అది మంచిగా చిట చిట్టపటలాడిన తర్వాత అది తీసేసి, ఏమండి ఇది మాత్రం చేపల పులుసులు వేసుకున్న సాంబార్లు వేసుకున్న చాలా బాగుంటుంది. అయితే అప్పటికప్పటికే నూరుకోవాలి. అందుకే ఈ మధ్య నేను ఇదివరకు ఏంటంటే ఎక్కువ చేసి పెట్టేసుకునేదాన్ని ఒకసారిగా, కానీ ఇది అప్పటికప్పటికే చేసేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. అందుకే నేను అప్పటికప్పటికే ఫ్రై చేసి పక్కన రోల్ ఉంది కదా, ఆ రోట్లో దంచుకుంటూ ఉంటాను అనమాట. సో అదైతే ప్లేట్లో పెట్టేసా, చల్లారాలి. అయితే ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను కడాయిలో.
గోంగూర మీరు ఒలిచి పెడతారు కదా, సో కడిగి బాగా ఎండబెట్టేసుకున్న గోంగూరని ఆయిల్లో వేసేయండి. కాకపోతే నా దగ్గర ఆల్రెడీ నేను మగ్గించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, సో ఇది మగ్గిన తర్వాత ఒక కప్ అండి, అంటే ఒక కప్ అంటే ఒక పావు కేజీ వరకు, అంటే పావు కేజీ వెయిట్ అనమాట. పావు కేజీ గోంగూర అయితే అయ్యింది. సో మీరు కూడా ఏం చేస్తారంటే గోంగూరని ఇట్లా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆ గోంగూర అందులో వేసేసి అది బాగా మగ్గిపోద్ది కదా, అంటే దగ్గరగా అయిపోద్ది కదా, అప్పుడు ఒక కప్పు కొలత పెట్టుకోండి. ఉప్పు కారాలు వేసుకోవడానికి మనకి కొలత బాగుంటుంది అనమాట, అంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తాం కదా, సో దానికోసం ఇదైతే మాత్రం ఒక కప్పు గోంగూర అనమాట. నేనేం చేశానంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, సో అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి ఆయిల్లో సిమ్లో పెట్టి మగ్గించుకుంటున్నాను, అంటే తడి ఏదైనా ఉంటుంది కదా అందుకని చెప్పేసి. మీరైతే డైరెక్ట్గా నార్మల్ గోంగూర అయినా సరే ఆయిల్లో అయితే వేసేసి మగ్గించుకోండి. ఆ తర్వాత ఇక్కడైతే నేను ఒక నాలుగు వెల్లుల్లిపాయలని ఇలాగా మిక్సీలో కొంచెం కచాపచాగా ఇలా మిక్సీ చేసుకున్నాను. ఆ తర్వాత ఇందాక మనం వేయించుకున్నాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర, అవి చల్లారిన తర్వాత రోట్లో వేసి ఇంకా పౌడర్ చేసుకోవడమే అనమాట. రోట్లో ఎప్పుడు కూడా వేడిది వేయకూడదంటండి, ఈ మధ్య నేను విన్నాను. అస్సలు వేడి వేడిగా ఉన్నట్టుది అస్సలు వేయ వేయకూడదంట, చల్లగా ఉండేవి మాత్రమే వేయాలి అని చెప్పారు. సో అందుకే అది చల్లారబెట్టి అప్పుడైతే వేసి ఇదిగోండి ఇలా మంచిగా పౌడర్ చేసుకున్నాను. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది ఆ పౌడర్ మాత్రం. అంటే కొన్ని కొన్ని స్మెల్స్ని మనం ఎంజాయ్ చేస్తాం కదా, సో నాకు ఈ స్మెల్ చాలా ఇష్టం, మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి. సో అది పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ గోంగూర అయితే కూడా బాగా మగ్గిపోయిందనమాట. అంటే ఇలా వాటర్ ఏమీ లేకుండా ఉండాలి. సో నేను ఆల్రెడీ మగ్గించి పెట్టుకుందే కాబట్టి నాకు ఎక్కువ టైం అయితే ఏం పట్టలేదు. ఇది అక్కడ ఒక కప్పు ఉంది కదా, ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. సో అది ఫుల్గా వచ్చింది ఆ గోంగూర, పావు కేజీ వెయిట్ అండి. సో ఫుల్ కప్ అనుకోండి, నేను పావు కప్పు కారం వేసుకుంటున్నాను. అంటే గోంగూర పులుపుని బట్టి ఫస్టే ఎక్కువ వేసేసుకోకండి, నేనైతే మాత్రం పావు కప్పు వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత గోంగూరలో కొంచెం సాల్ట్ ఉంది, నేను నిల్వ చేసుకోవడానికి సాల్ట్ ఆల్రెడీ వేసాను కాబట్టి కొంచెం ఒక స్పూన్ వేసాను, చూసుకొని మళ్ళీ వేసుకుందాంలే అన్నట్లుగా. అలాగే ఒక పావు స్పూను పసుపు వేసుకున్నాను. ఇందాక దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతులు పొడి కూడా వేసేసాను. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని, వెల్లుల్లి పా అదే వెల్లుల్లి దాన్ని ఏమంటారు, వెల్లుల్లిపాయలని ఒక నాలుగు ఐదు తీసుకున్నాను. సో అది కూడా వేసేసాను దంచుకున్నది. సో మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇలాగ కలిపేసుకోవాలన్నమాట. ఇది ఆవకాయ పచ్చళ్ళ కాబట్టి గోంగూరని నేను ఇంకా మిక్సీ ఏం చేయలేదు, సిమ్లోనే బాగా మగ్గిచ్చేస్తే ఏంటంటే మనకి బాగా ఉడికిపోతుంది కాబట్టి ఇంక దాన్ని సపరేట్గా మిక్సీ చేయాల్సిన పని అయితే ఏం లేదు. ఇంక ఇంతేనండి, మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవడమే. ఆవకాయలో ఎలా అయితే మనం కారము, ఆవు పిండి, పసుపు, ఉప్పు, తర్వాత ఈ వెల్లుల్లిపాయ పేస్టు ఎలా అయితే వేస్తామో సేమ్ గోంగూరలో కూడా అవన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసి పోపు పెట్టుకోవడమే అనమాట. దీన్ని మీరు కావాలి అంటే ఇలాగే స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని కూడా పోపు అయితే పెట్టుకోవచ్చు. కానీ నేను శ్రావణికి పంపిస్తున్నాను కదా, అందుకనేసి నేను పోపు కూడా పెట్టేసి పంపిస్తున్నాను అనమాట. పల్లి ఆయిల్తో పెట్టుకోండి పోపు. ఏ పచ్చళ్ళకైనా సరే పల్లి ఆయిల్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను రెండు విధాలుగా వేస్తాను అనమాట ఆయిల్. పోపులో వేస్తాను, తర్వాత పచ్చి ఆయిల్ కూడా పైన వేస్తాను. పోపులో ఏం వేసానంటే కొంచెం ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఆ తర్వాత ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు అన్నీ వేసేసి వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఆల్రెడీ దాంట్లో చాలా వెల్లుల్లిపాయ వేసానులే అని చెప్పి ఇంక పోపులో వేయలేదన్నమాట. అంతే. ఆవాలు కొంచెం, ఆవాలు కొంచెం మెంతులు, కొన్ని జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసేసి అంత ఆయిల్ వేసేనా చూడండి పచ్చడి ఎలా పీల్చేసిందో. మళ్ళీ చల్లారిన తర్వాత మళ్ళీ పచ్చి ఆయిల్ కూడా వేస్తా అనమాట. సో పచ్చి ఆయిల్ వేయడం వల్ల ఏంటి అంటే ఆ పచ్చిది పల్లి ఆయిల్ కానీ నువ్వుపప్పు ఆయిల్ కానీ ఆ వేడివేడిగా అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది. లేదు అనుకుంటే డైరెక్ట్గా మనం పచ్చట్లోనే పచ్చి ఆయిల్ కనుక వేసేస్తే అలా వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. నాకు పచ్చడి చూస్తే మళ్ళీ నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట. సో పచ్చళ్ళు అంటే ఎందుకో నాకు చాలా ఇష్టము. అయితే ఇంకా పచ్చడి అంతా కూడా ఒక బౌల్లోకి తీసేస్తున్నాను. ఇంకా తమ్నేల్కి పిక్ పెట్టాలి కదా, అందుకని చెప్పి. అస్సలు ఏంటోనండి అసలు పిక్చర్సే సరిగా రావట్లేదు, లైట్ సరిగా ఉండట్లేదు. మార్నింగ్ టైం వీడియో తీసినా కొంచెం పర్లేదు కానీ నైట్ టైం అయితే అసలు మొత్తం బ్లర్గా వస్తుందన్నమాట. తమ్నేల్లో మనం పెడతాం కదా ఆ ఫొటోస్ అవి అసలు సరిగా రావట్లేదు. నాకైతే అసలు తమ్నేలే సరిగా కుదరట్లేదు. సో దానివల్ల వ్యూస్ కూడా పోతున్నాయేమో అనిపిస్తుంది. సో ఇంకా ఏం చేస్తాం, యూట్యూబ్ కష్టాలు అనమాట అవి. అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసి ఆ తర్వాత సాంబారు, అప్పడాలు, gongura Pachadi ఇంతే. మా వారికి ఏంటి అంటే ఇంక మార్నింగ్ బాక్స్ అయితే పెట్టలేదు. వాళ్ళకి ఇవాళ స్కూల్లో అది జరుగుతుంది కదా, దాన్ని ఏమంటారు, అదేనండి బాలోత్సవం. ఫ్రైడే సాటర్డే టూ డేస్ బాలోత్సవం. సో ఫుడ్ అక్కడే ఉంటుందన్నమాట. ఇవాళ పిల్లలకి హాలిడే, సాటర్డే హాలిడే, వాళ్ళు ఇంట్లో ఉన్నారు. అందుకే కొంచెం వంట అయితే లేట్గా చేశాను. అదేంటోనండి బయటకు వెళ్దాం అనుకుంటే అసలు పనే కుదరదు తెలుసా, త్వరగా పనే తెవలదు. ఇవాళ లేట్ అయిపోయింది వంట. సరే అని చెప్పి ఇంక నేనే పెట్టేస్తున్నాను. వాళ్ళకి పెట్టేస్తూ నేను కూడా తిందాంలే అని చెప్పి ఇంక మామయ్యకి కూడా పెట్టేస్తాను. కూర్చొని ఫస్ట్ వాళ్ళకి సాంబార్ కలిపిచ్చేస్తాను అంటే వాళ్ళకి పచ్చడి చూడంగానే మా విష్ణుగాడు అమ్మ నువ్వే కలిపి పెట్టమ్మా అని వాళ్ళకి నేను కలిపి పెట్టిన పచ్చడను అంటే ఎంత ఇష్టమో. అంటే వాళ్ళకి సరిగా కలుపుకోవడం రాదు. నేనైతే మంచిగా కలిపి దాంట్లో కొంచెం పచ్చిది ఆయిల్ వేసి కలిపి పెడతాను అనమాట. సో ఇష్టంగా తింటారు. ఆ తర్వాత ఇంకా నేను కూడా తినేసి ఇంకా మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి అలాగా బయలుదేరాము. సో బయటకైతే వచ్చి ఆటో బుక్ చేసాము, అది ఇంకా రాలేదు, దానికోసం వెయిటింగ్. ఇంకా మా అపార్ట్మెంట్ ముందు ఇక్కడ ఇలా ఉంటాయి కదా బెంచెస్ లాగా, అక్కడ కూర్చున్నాము. సో తినే వసంత మా ఇంటికి చాలా దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సో తనంతట తనే వచ్చి నాకు షాక్ ఇచ్చింది, సర్ప్రైజ్. నీకు ఎలా తెలుసు అమ్మాయి అంటే, ఇక్కడ దగ్గరేనండి మా ఇల్లు. సో బయట అవన్నీ చూసి కనుక్కున్నాను మీ ఇల్లు ఎలాగా అని చెప్పి. సో అలాగా నాకు బాగా పరిచయం అయింది. సో మంచి ఫ్రెండ్ అయిందనమాట. అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది తనే. మెయిన్గా తను నాకు ఎక్కడ కనెక్ట్ అయిందంటే, తను కూడా బాగా మొక్కల్ని బాగా పెంచుతుంది. వాళ్ళ ఇంటి నిండుగా మొక్కలే. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మొక్కలు తగ్గించేసాను కదా. సో వైజాగ్లో ఉన్నప్పుడైతే మొక్కలు బాగా పెంచేదాన్ని, అంటే మీకు తెలుసులేండి. సో తను అక్కడ అవన్నీ చూసి అలా కనెక్ట్ అయిందనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నాకు మొక్కల్ని పెంచడానికి వీలుగా లేదు కదా, అయితే తను చెప్పింది నాకు తెలిసిన నర్సరీ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి తెచ్చుకుందామండి మొక్కలు అని చెప్పి తీసుకెళ్తుంది. నిజంగానే అక్కడ నాకు కొంచెం రీజనబుల్గానే అనిపించింది. సరే అని చెప్పేసి ఇంకా నర్సరీకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఆడైతే ఆ బుడ్డోడు మాత్రం భలే క్యూట్గా ఉన్నాడండి. అసలు వాడి బుగ్గలు అయితే గిలుతూనే ఉన్నాను నేను. కామ్గా ఉన్నాడు, భయపడతారు కదా, కానీ వాడేం భయపడలేదు నన్ను చూసి, బాగా వచ్చాడనమాట. అయితే ఇంకా నర్సరీకి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర అనమాట నర్సరీ. ఇక్కడ నేను అనుకునింది ఏంటి అంటే మొత్తం ఒకటే నర్సరీ అనుకున్నాను, ఒక వాళ్ళదే అనుకున్నాను, కానీ కాదు. అక్కడ నాలుగు ఉన్నాయన్నమాట, ఫోర్ పార్టీషన్స్ లాగా ఉన్నాయి, నలుగురివి నర్సరీలు. సో దీనికి తెలిసిన వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళింది నన్ను అయితే. మొత్తం అండి అసలు ఎన్ని చామంతి పూలు ఉన్నాయో, ఎన్ని రోజా పూలు ఉన్నాయో అసలు నేనైతే చెప్తున్నానా, అసలు చంద్రముఖి అయిపోయాను అనుకోండి. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది మొక్కలను చూసి, ఎందుకో నాకు ఆ మొక్కల ఆ ఎమోషన్ ఉండిపోయింది. సో ఫైనల్గా ఇవాళ అయితే కొన్ని మొక్కలు తీసుకున్నాను. ఇన్ని మొక్కలను చూసిన తర్వాత నేను ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను చెప్పాలంటే, చాలా ఆనందంగా హుషారుగా ఉన్నాను అనమాట. అన్ని మొక్కల్ని చూసి కొన్ని మొక్కల్ని కొన్నాను, పర్లేదు కొంచెం రీజనబుల్ ప్రైస్కే వచ్చింది మొక్కలైతే మాత్రం.
ఇటువైపేనా ఇవి? ఇవేం రోజెస్ ఇవి? హైబ్రిడ్ వా ఇవి, నాటువా?
హైబ్రిడ్.
హైబ్రిడేనా?
నూట ఇరవై తీసుకో.
అబ్బా అసలు ఎంత బాగున్నాయో పువ్వులు చూస్తే, చ- మొక్కలు చూసి ఎన్ని రోజులు అయిపోయిందో.
వంద రూపాయలు, వంద రూపాయలు, వంద
రేపు వచ్చి రెండు తీసుకుంటాను. పక్కన పెట్టండి అది. ఇంకో
ఇవి అదే ఇవి ఇండోర్.
ఇండోర్. ఇది మీ దగ్గర ఉంది కదా
అమ్మా ఇదిగో.
ఆ, ఆ. అది పోయింది.
అది. అయ్యో అవును, ఇది రెడ్
నేను మేడ మీద పెట్టానని చెప్పాను కదా, మేడ మీద పెట్టడం వల్ల పోయినాయి.
పెట్టమాలి పెట్టి చిరాకు రాదు
రెడ్ కనకాంబరం.
ఆహా,
తినడానికి కాదు, మామూలు
కనకాంబరాలు వద్దులే, ఇండోరే చూద్దాం. ఇండోర్ ప్లాంట్స్ కే వచ్చాను. ఇది అడగవా?
కుండీల్లో పెట్టు మామూలుగా.
ఇది ఇది ఇండోరా?
అది అటువైపు
మన దగ్గర ఉన్నాయి కదండి అవి ఇండోర్.
ఆహా ఓకే, అది వేరేనా? ఓ, అది వేరే నర్సరీ, ఇది వేరా?
అదే ఇక్కడ అది వేరే. ఇదిగోండి, మీరు మన దగ్గర ఉన్నాయి కదా, మీ దగ్గర బడ్స్ వచ్చినాయి చూడండి, ఫ్లవర్స్ మీది వస్తాయా దీనికి?
అవునవును అవును. ఉమ్. వచ్చినాయి బడ్స్ వచ్చినాయి వాటికి కూడా.
పీస్ లిల్లీ ఫ్లవర్ లా వచ్చింది.
ఉమ్, ఇది నా దగ్గర ఉన్నది, ఇది వీటికి వచ్చింది.
నేను ఇప్పుడు చూడలేదు.
నేనైతే దీన్ని ఒక మొక్క కొన్నాను. ఎన్ని మొక్కలు చేశానంటే కనీసం ఒక ఎయిట్ ఏమో చేసా.
అసలు ఎంత మాకు ఉమ్,
వస్తాయా ఇవి? ఇన్- మన ఇంటికి పట్టుకెళ్తే వస్తాయా? ఇంట్లో ఉండాలా ఎండలో ఉండాలా?
ఎండలోనే ఉండాలి. ఇంట్లో కంటే కూడా బయట మనకి.
బొకేలా ఉందే, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే బొకే బదులు ఇది ఇవ్వచ్చు.
ఆ అవును, చాలా చూడండి అసలు ఎంత ఆరెంజెస్ ఎంత బాగుంది.
ఎంత బాగుందో. ఉమ్, ఉమ్. ఇలాగే మన ఇంటికి తీసుకెళ్తే రావట్లేదు.
వస్తాయండి. మనం ఇంకా ఇంకా కేరింగ్ అనేది ఇక్కడ స్ప్రేస్ అవన్నీ బాగా చేస్తా ఉంటారు.
ఉమ్.
మనమేమో ఇంటికి వెళ్ళిన తర్వాత బాల్కనీలో కన్నా మేడ మీదే బాగా వస్తాయి.
బాల్కనీలో వస్తాయా? మేడ మేడ మీదే పెట్టుకోవాలా? ఉమ్. ఇది గ్రీన్ చామంతియా?
గ్రీన్ చామంతి ఇంకా డార్క్ గా ఉంటాయి.
ఆహా,
ఇంటి దగ్గర ఉన్నాయి, వచ్చినాయి, ఇంకా డార్క్ గా ఉంది. అలా ఈ ఆకు కలర్ లో ఉన్నాయి చామంతి.
అవునా? నేను first time చూడడం గ్రీన్ చామంతి. అంటే చ- చాలా కలర్స్ చూసాను కానీ గ్రీన్ ఇదే చూడడం.
నేను చూసాను కానీ మన ఇంట్లో పెంచడం మాత్రం ఇదే వచ్చింది, first time వచ్చింది.
అవునా?
త్రీ ప్లాంట్స్ ఉన్నాయి.
పట్టుకెళ్ళావా నువ్వు ఇది?
ఆ, నేను ఆన్లైన్ లో బుక్ చేశాను.
ఉమ్. ఆహా, ఎంతకు వచ్చింది?
సాప్లింగ్స్ బుక్ చేసా. ఉమ్, ఇవన్నీ చామంతులే.
అది టూ హండ్రెడ్.
ఆ పింక్ అయితే ఇవి మూడు వందలా? వైట్ అయితే రెండు వందలా? ఆ వైట్
ఇది మూడు వందలు.
చెప్పండి.
అది ఇలాగైతే మూడు యాభై పడుద్ది.
అయితే ఎంత? పాట్ తీసేస్తే?
Two fifty.
మొన్న నాకు
ఇది ఏంటిది? అరవికలా ఉంది, అరవిక పామా?
అరికా పాము కాదండి అది, ర్యాబిట్ అని ఇండోర్లోనే పెరుగుద్ది.
ఆ, ఆహా.
బాన్సై. అరికా పాము అంటే అది అది వేరే, ఇది Bonsai variety
ఆ, అవునన్నా అలాగే ఉంది. ఉహు.
ఇండోర్.
చెప్పండి. వద్దు. ఇది పీస్ లిల్లియా?
ఈ పువ్వు వచ్చి ఫోర్ మంత్స్ ఉంటుంది.
ఇలాగా స్మెల్ వస్తుందా ఇది?
స్మెల్ రాదు, ఓన్లీ ఎయిర్ ప్యూరిఫైయర్.
ఆహా.
స్మెల్ వచ్చేదైతే ఇది
అవి ఇంట్లో పెట్టుకుంటారా?
డైరెక్ట్ ఇండోర్. సాయంత్రం ఆరు దాటిన కానీ మంచి స్మెల్ వస్తుంది అది.
బాల్కనీస్వా లేకపోతే హాల్లోనా?
డైరెక్ట్ కంప్లీట్లీ పెట్టేసుకోవచ్చు అండి, కంప్లీట్ విండోలో పెట్టేసుకోవచ్చు.
ఎక్కడ?
అవసరం బాల్కనీలో పెట్టినా బాగానే ఉంటుంది.
ఆహా. బాల్కనీ వద్దు. ఇదెంత?
ఇది నాలుగు వందల యాభై రూపాయలు అండి.
నాలుగు యాభైయా? చెప్పండి.
దీంట్లో స్మాల్ సైజ్ ఉంది, అదైతే మూడు యాభై.
ఇది ఎలాగా అంటే ఇప్పుడు మనం కావాలి అనుకుంటే వీటిని తీసి వేరే దాంట్లో వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు అండి, సపరేట్ చేసుకోవచ్చు.
అప్పుడు ఎలాగా ఇన్ ఇండోర్లో పెడితే సరిపోద్దా లేకపోతే బాల్ అది కొంచెం లైట్ తగలాలా?
లైట్తో అసలు సంబంధం లేదండి, డైరెక్ట్ ఇంట్లో పెట్టేసుకోవచ్చు.
ఆహా, ఇప్పుడు ఒకవేళ వీటిని సపరేట్ చేసామంటే అసలు లైట్తో అవసరం లేదా? బాల్కనీస్లో కానీ లేకపోతే హాల్లో కానీ పెట్టేసుకోవచ్చా?
బాల్కనీలో అయినా పెట్టుకోవచ్చు ఏమో, లైట్గా సెమీ షేడ్లో పెట్టినా బతుకుతాయి.
వాటర్ తగ్గించి పోసుకోవాలి వీటిని.
వాటర్ తగ్గించిపోయాలా?
మూడు రోజులకు ఒకసారి పోసుకోవాలి.
అవునవును, అదే బాగుందేమో కదా ఎక్కువ.
బాగున్నాయి, ఎప్పుడు ఇవ్వమండి మేము దాచుకుని.
అవునా?
అందుకని మీరు ఇది దాచుకున్నారా? ఇదే బాగుంది, ఇదే కొంచెం ఆ బుషీగా ఉంది.
కొంచెం ఇది ఆ, ఇదే బుషీగా ఉంది.
ఇది ఒకటి. ఇవి కూడా చెప్పండి.
ఇవ్వమంటారా?
అదా
ఆ, చాలా బాగా వస్తాయండి.
ఆ లైట్ పింక్ ఉంది కదా, అది చూడండి.
ఇది ఇమ్మంటారు లేదంటే
ఆ వైట్ తీయండి మధ్యలోదే. ఆ, అదే అదే కాదు, ఇది సింగిల్ స్టెమ్ లా ఉంది, పర్లేదా?
ఇదిగోండి, చాలా బాగుంది మొక్క. వద్దన్న వచ్చేస్తాయి.
వద్దన్న వచ్చేస్తాయా?
వెళ్దాం వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం?
నాకు
ఇదిగోండి రెడ్ కూడా బాగుంది.
వెళ్దామా?
రెడ్డా?
మార్కెట్లో అమ్మేది ఇదే, కేజీలు కేజీలు బస్తాలు బస్తాలుగా పోతుంది.
కేజీలు కేజీలు అమ్ముతారా?
ఆ, బయట చిన్న ఫ్లవర్స్ పూస్తాయి కదా.
చిట్టి గులాబీ, చిట్టి గులాబీ ఇదిగోండి, దాంట్లో ఆరెంజ్ ఇది.
ఆ బయట మార్కెట్ లో పూల షాపుల్లో అమ్ముతారుగా. పూల్ పూల షాపుల్లో అమ్ముతారుగా.
చిటి గులాబీలు అవి.
ఆ, ఇదేనండి అది.
ఇదేనా?
ఇది కూడా మార్కెట్లో అమ్మేది.
ఇవి పెద్ద రోజెస్.
అన్న ఇప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు ఇది ఇలా ఉందా?
అవును,
ఇంటికి తీసుకెళ్తే ఎలా ఉంటది తెలుసా?
అంత
ఇదో ఇలా వచ్చేస్తుంది, ఇలా ఇలాగా ఇలాగా.
బలం లేకపోతే అలాగ అయిపోతుంది.
కానీ చాలా పువ్వులు పూసాయి నా దగ్గర అయితే. వైజాగ్ లో ఉండేవి చాలా పూసాయి అసలు.
ఈ పువ్వులు ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటే అలాగ ఉండదండి.
కట్ చేస్తూ ఉండాలా?
కట్ చేసుకుంటా ఉంటే మనకి బాగా వస్తాయండి.
మనం కిందకి కట్
ఇది పక్కన పెట్టండి, రెండు పక్కన పెట్టండి. వసంత నీకేం కావాలి?
చూస్తున్నా.
నాకు ఆ రెండు చాలు.
సో చూసారు కదా, నేనైతే కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాను. సో ఏమేమి తీసుకున్నాను అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, ఎలా నాటాను అవన్నీ కూడా. ఆ తర్వాత ఇటువైపు నర్సరీ అంటే అక్కడ నాలుగు ఉన్నాయండి నర్సరీలు. సో తాను వసంత తీసుకెళ్ళిన నర్సరీ అతని దగ్గర ఎక్కువ ఇండోర్ ప్లాంట్స్ లేవు, కొన్ని ఉన్నాయి. కొన్ని తీసుకున్నాను, రీజనబుల్ ప్రైస్కి ఇచ్చాడు తనేమో. ఇటువైపు అంటే రైట్ రైట్ హ్యాండ్ సైడు ఉందన్నమాట ఒక నర్సరీ. అతని దగ్గర ఇండోర్ ప్లాంట్స్ చాలా బాగున్నాయి, కానీ అతనైతే అస్సలు ఏం తగ్గించలేదు, ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు. చాలా ఎక్కువ చెప్పాడు. డబ్బులు కూడా ఒక్కోటి ఐదు వందలు, ఏడు వందలు, నాలుగు వందలు అలాగా. సో నేనైతే ఒక మొక్క అయితే కొన్నాను ఫోర్ హండ్రెడ్ పెట్టి. సో అది ఏమేం కొన్నాను ఏంటి అవన్నీ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో అదనమాట. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మున్సిపల్ ఆఫీస్ దగ్గర అనమాట నర్సరీ అయితే మాత్రం చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది అక్కడైతే. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఏలూరులో ఉన్న వాళ్ళు వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. సో ఇదేం ప్రమోషన్ కాదు, జస్ట్ షేర్ చేస్తున్నాను అంతే. అదనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. నేను ఏమేమి కొన్నాను అవన్నీ కూడా రేపటి వ్లాగ్లో చూపిస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్.